Hi friends, welcome to MMS creations. ఇది మా మొక్కజొన్న తోట అండి. ఈ మొక్కజొన్న 3 ఎకరాలు అయితే వేసాము. గడ్డి బాగా పడిందని మేము ఎద్దులతో దీన్ని సేద్యం అయితే చేపిస్తున్నాం. ఈ మొక్కజొన్న పెట్టి ఇప్పటికి 15 రోజులు అవుతుందండి. 15 రోజులకైతే ఈ విధంగా ఉంది పంట. ఈ మొక్కజొన్న విత్తనాలు అనంతపూర్లో తీసుకొని వచ్చామండి. కేజీ వచ్చి 500 అయితే పడ్డాయి. నేను సొంతంగా మొక్కజొన్న పంట పెట్టడం అయితే ఇదే మొదటిసారి. చూస్తాం దిగుబడి ఎలా వస్తుందో. లాస్ట్లో వీడియో చూస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెట్టుబడి విషయానికి వస్తే ఎకరాకి 20,000 అవుతుందన్నారు. నాకైతే 3 ఎకరాలు ఉంది. 3 ఎకరాలకు కానీ 60,000 అవుతుంది. 60,000 అంటే ఒక 80,000 వరకు నేనైతే ఎస్టిమేట్ వేసుకున్నాను అనమాట. ఇంకా మొదటిసారి కదా, ఎక్కువ తక్కువలకు ఉంటుందని చెప్పి ఒక 20,000 అయితే కష్టాన్ని పెట్టుకున్నాను. మొదట్లో అయితే ట్రాక్టర్తో సేద్యాలు చేయించానండి. ఫల్టరు అలాగే మడకలు పెట్టించాను. దానికైతే 10 నుంచి 15,000 వరకు అయితే ఖర్చు అయింది. మా తోటలో మొదటిసారి ఎద్దులతో అయితే సేద్యం చేపిస్తున్నానండి. ఒకప్పుడు నా చిన్నప్పుడు ఎద్దులు అయితే ఉండేవి మాకు కూడా, ఇప్పుడు లేవు. మా ఇంటి పక్కన ఉన్నటువంటి బాబాయ్కి అయితే ఎద్దులు ఉన్నాయి. బాబాయ్ ఇట్లా చేనులో గడ్డి పడింది బాబాయ్ వస్తావా అంటే, సర్లేరా దాన్నే ఉంది వస్తా అని చెప్పి బాబాయ్ సరే అన్నాడు. అందుకని చెప్పి పొద్దున్నే బాబాయ్ కాడి కట్టుకొని వచ్చాడు. నేను ఇంటి దగ్గర నుంచి బాబాయ్ కోసం అన్నం తీసుకొని వచ్చేసరికి బాబాయ్ అప్పుడే సగం తోట అయితే దున్నేశాడు. రా అన్నం తిందురా బాబాయ్ అంటే కొద్దిసేపు ఉన్న తర్వాత లాస్ట్కి వెళ్ళిన తర్వాత తింటా అని చెప్పి ఆ లాస్ట్లో ఆపుతా అని చెప్పాడు. సరే అని బాబాయ్ వెనకలే వెళ్తున్నాను అనమాట. ఎద్దులు అయితే ఎంత బాగా పోతున్నాయో చూడండి. మీరు ఇలాంటి ఎద్దులు ఎప్పుడైనా చూసారా? ఒకవేళ చూసింటే కామెంట్ చేయండి. నేనైతే ఎద్దులతో సేద్యం చేయించడం ఇదే మొదటిసారి కాబట్టి నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. బాబాయ్ ఈ ఎద్దులకు పేరు కూడా పెట్టాడు. ఇక్కడ ఎడంవైపు ఉన్న ఎద్దు పేరు అయితే రాముడు, కుడివైపు ఉన్న ఎద్దు పేరు భీముడు. పేర్లు అయితే చాలా బాగున్నాయి కదా. బాబాయ్ నేనైతే ఎప్పుడు సేద్యం చేయలేదు, నేను కూడా సేద్యం చేయాలనుకుంటున్నాను బాబాయ్ అని అంటే, బాబాయ్ దాన్నే ఉందిలేరా నువ్వు కూడా చెయ్యి అని చెప్పాడు. ఆ బాబాయ్ అన్నంతనేకి వెళ్ళినప్పుడు నేనైతే సేద్యం చేస్తాను. ఇప్పుడు చూడండి. బాబాయ్ అన్నాడు గడ్డి ఎక్కువ ఉన్నప్పుడు ఇలా కాలుతో దీన్ని తొక్కి పట్టుకో అని చెప్పి, సరే బాబాయ్ అన్నాను. ఎద్దులైతే చాలా ఫాస్ట్గా వెళ్తున్నాయి. చూడాలి నేను నడుపుతానో లేదో తెలియని, I mean తోలుతానో లేదో చూడాలి. కొంచెం గడ్డి ఎక్కువ ఉంది, మందు బాగా కొట్టుకోవాలని చెప్పి బాబాయ్ అయితే అన్నాడు. సరే బాబాయ్ అని చెప్పాను. బాబాయ్ కూడా ఎద్దులు కొత్తగా తీసుకొని వచ్చాడు. ఈ ఎద్దులు తీసుకుని వచ్చి ఇప్పటికైతే సంవత్సరం అవుతుందంట. అప్పుడు ఈ ఎద్దుల ధర ఎంత పడిందంటే ఒక ఎద్దు 60,000 పడిందంట. రెండు ఎద్దులు జత కలిసి 1,20,000 పడింది అన్నాడు బాబాయ్. అప్పటి నుంచి వీటికి పేర్లు కూడా పెట్టాడు. బాబాయ్ ఎలా చెప్తే ఇవి కూడా అలానే వింటాయన్నమాట. నిజంగా అండి ఎద్దులైతే ఎవరిని ఏమీ అనవు. నేను కూడా చూసా అనమాట. ఎద్దుల దగ్గరికి వెళ్ళినా కూడా ఏమీ అనుకోకుండా బాగున్నాయి. ఈ ఎద్దులు రోజుకు 5 ఎకరాల్లో సేద్యం చేస్తాయంట. గ్రేట్ కదా, 5 ఎకరాలు చేయడం అంటే మాటలా. అన్నం తినడానికి బాబాయ్ ఎద్దులైతే ఆపేశాడు. నేనైతే ఆ గ్యాప్లో ఎద్దుల్ని వీడియో తీసుకుందామని వీడియో అయితే తీసుకుంటున్నాను. ఎద్దులు వీడియో తీస్తుంటే సైలెంట్గా అలా చూస్తూ ఉండిపోయాయి. ఈ ఎద్దు పేరు రాముడు, ఈ ఎద్దు పేరు భీముడు. భీముడు ఎలా ఉన్నాడో చూడండి. భీమునికి కొమ్ములైతే కింది కొంగి ఉన్నాయి. అలా నిమురుతూ ఉంటే ఎంత బాగా చూస్తుందో చూడండి. అసలు ఏమీ కూడా అనలేదు.
ఈ ఎద్దుకు మూతికి కట్టారు కదండి, దీన్ని అయితే సిక్కామంటారు. ఇది ఎందుకు కట్టారంటే ఎద్దులు పని చేస్తున్నప్పుడు మేత మేయకూడదు అని చెప్పి అలా కట్టారండి. దీని మెల్లో గంట కూడా ఎంత బాగుందో చూడండి. రాముడిని పట్టుకోవాలంటే కొంచెం భయం వేసిందండి, ఎందుకంటే కొమ్ములు కొంచెం పెద్దగా ఉన్నాయి కదా అని నాకైతే భయం వేసింది. ఎద్దులు ఏమీ అనవదా అన్నాడు అని చెప్పి నేనైతే ధైర్యం చేసి పట్టుకున్నాను. మొత్తానికైతే రాముడు ఏమీ అనలేదండి, కూల్గా ఉన్నాడు. చూడండి ఎంత బాగుందో ఎద్దు అయితే చాలా బాగుంది. రాముడే బాగున్నాడు భీముడు. మీకు ఎద్దులు నచ్చితే కామెంట్ చేయండి, వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు.